బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే మంచి ఛాన్స్. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు కుప్పకూలుతున్నాయి. వరుసగా రెండో రోజు పసిడి రేట్లు భారీగా దిగివచ్చాయి. రెండు రోజుల క్రితం వరకు ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిన గోల్డ్ రేట్లు ఒక్కసారిగా పడిపోతుండడం గమనార్హం. అమెరికా ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ మార్పు బంగారం ధరలు పడేందుకు ప్రధాన కారణంగా బులియన్ మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎంపిక చేసిన కొత్త చైర్మన్ వడ్డీ రేట్ల విషయంలో కఠినంగా వ్యవహరిస్తారని, డాలర్ విలువ పెరిగేందుకు అన్ని చర్యలు తీసుకుంటారనే అంచనాలతో ఇన్వెస్టర్లు ఆందోళన చెందుతున్నారు. బంగారం నుంచి పెట్టుబడులను ఉపయో ఉపసంహరించుకుంటున్నారు. డాలర్ బాండ్ల వంటి వాటిల్లోకి మళ్లిస్తున్నారు. దీంతో పసిడి రేట్లు ఒక్కసారిగా పడిపోయినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఫిబ్రవరి ఒకటవ తేదీన బంగారం, వెండి ధరలు ఎంతెంత ఉన్నాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లలోనూ బంగారం ధరలు కుప్పకూలుతున్నాయి. ఈ రోజు స్పాట్ గోల్డ్ రేటు ఒక ఔన్స్కు ఏకంగా నాలుగు వందల ముప్పై నాలుగు డాలర్ల మేర దిగి వచ్చింది. దీంతో ఔన్సు గోల్డ్ రేటు నాలుగు వందల నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు డాలర్ల స్థాయికి దిగివచ్చింది. ఇక స్పాట్ సిల్వర్ రేటు ఔన్సుకు ఇరవై తొమ్మిది డాలర్ల మేర పడిపోయింది. దీంతో స్పాట్ వెండి ధర ఎనభై ఐదు డాలర్ల స్థాయికి దిగివచ్చింది. హైదరాబాద్లో బంగారం ధరలు. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పసిడి రేట్లు ఒక్కసారిగా దిగివచ్చాయి. క్రితం రోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు పది గ్రాములపై తొమ్మిది వేల ఆరు వందల యాభై మేర పడిపోగా, ఈ రోజు మరో ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మేర తగ్గింది. దీంతో తులం బంగారం రేటు లక్ష అరవై వేల ఐదు వందల ఎనభై వద్దకు దిగివచ్చింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం రేటు నిన్నటి రోజున తులంపై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై తగ్గగా, ఈ రోజు మరో ఏడు వేల తొమ్మిది వందల మేర పడిపోయింది. దీంతో తులం బంగారం రేటు లక్ష నలభై ఏడు వేల రెండు వందల వద్దకు దిగివచ్చింది. ఎనిమిది ఎనభై ఐదు వేల పడిపోయిన వెండి బంగారాన్ని మించి పెరిగిన వెండి అదే స్థాయిలో కుప్పకూలింది. క్రితం రోజు కిలో వెండి రేటు ఇరవై వేలు తగ్గగా, ఈ రోజు ఏకంగా ఎనభై ఐదు వేల మేర పడిపోయింది. దీంతో కిలో వెండి రేటు హైదరాబాద్ మార్కెట్లో మూడు లక్షల ఇరవై వేల స్థాయికి పడిపోయింది. రెండు రోజుల వ్యవధిలోనే ఏకంగా లక్ష పైన పడిపోవడం గమనార్హం. పైన పేర్కొన్న బంగారం, వెండి ధరలు ఫిబ్రవరి ఒకటవ తేదీన ఉదయం ఏడు గంటల సమయానికి ఉన్నవి. అయితే బులియన్ మార్కెట్లో ధరలు మధ్యాహ్నం వరకు మారవచ్చు. కొనే ముందు స్థానికంగా ఉండే రేట్లు తెలుసుకోవడం మంచిది.